ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా తొస్సిపూడిలో పెన్షన్దారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా అందజేశారు. బిక్కవోలు మండలం తొస్సిపూడిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా వృద్ధులకు నాలుగు వేల పెన్షన్, దివ్యాంగులకు ఆరు వేలు, డయాలసిస్ పేషెంట్లకు పదిహేను వేల పెన్షన్లను పెన్షన్దారులకు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తొస్సిపూడి గ్రామ ఎన్డీఏ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అసలైన దివ్యాంగులకు పెన్షన్లు తొలగించడం జరగదన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన బోగస్ పెన్షన్లు మాత్రమే తొలగించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండల ఎన్డీఏ నాయకులు, తొస్సిపూడి ఎన్డీఏ గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.